వాళ్ళే నెలకు ముప్పై వేల జీతంతో పనిచేసి ఒక ప్రైవేటు చిన్న దాంట్లో ఉద్యోగం చేసుకునే తండ్రి తన కొడుకు ఆయన అభిమాని అని కుటుంబము పన్నెండు వేల రూపాయలు, మూడు వేలకు ఒక టికెట్ పన్నెండు వేల రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి వెళ్తే థియేటర్లో చనిపోతే చనిపోయిన పదకొండో రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష. ఇది ఎలా ఏ రకమైన మానవత్వం అధ్యక్ష, నాకు అర్థం కాలే. ఇలాంటి మానవత్వం లేకుండా వ్యవహరించిన వాళ్ళను పోలీసులు విధి నిర్వహణలో భాగంగా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తే ఒక ఆయన ట్విట్టర్లో పెడతాడు అడ్డగోలుగా, పదేళ్ళు మంత్రి చేసి ఉద్యమాలు చేసినామని చెప్పుకునేటోళ్ళు, ఉద్యమాల సమయంలో సినిమా షూటింగ్లో జరగొద్దని దాడులు చేసిన వ్యక్తులు ఇవాళ అత అతను భగవత్ స్వరూపుడు, అసలు అతన్ని పోలీసులు ముట్టుకుంటారా? అసలు అసలు ఈ రాష్ట్రం ఏమైపోతుంది? ఈ రాష్ట్రం ఉంటుందా? ఈ రకంగా రాజకీయ పార్టీలు అధ్యక్ష, రాజకీయ పార్టీలు ప్రజాప్రతినిధులుగా చనిపోయిన ప్రాణాల విలువ లేకుండా చావుకు కారణమైన ప్రత్యక్షంగా పరోక్షంగా అయిన వాళ్ళని పోలీస్ స్టేషన్కు విచారించడానికి పిలిస్తే కూడా అది కూడా తప్పుపట్టి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి, ముఖ్యమంత్రిని తిట్టాలని ఎంత నీచమైన భాష వాడిన అధ్యక్ష. యూట్యూబ్లలో మీరు చూడండి. నాకేముంటుంది అధ్యక్ష, ఏంది ఆ సినిమాకు స్పెషల్ రిలాక్సేషన్స్ ఇచ్చి ఇవాళ సినిమా ఏదైతే వ్యాపారం చేసిందో సినీ పరిశ్రమను ప్రోత్సహించాలని మొదటి వారం అత్యధికంగా సినిమా ధరలతో టికెట్లు అమ్ముకోవడానికి, స్పెషల్ షోలు వేసుకోవడానికి, బెనిఫిట్ షోలు వేసుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చింది నా ప్రభుత్వమే కదా, మా ప్రభుత్వమే కదా అధ్యక్ష. సినీ పరిశ్రమను ప్రోత్సహించాలనే మా విధానం. ప్రోత్సహించే క్రమంలో తెలంగాణ ప్రజల ప్రాణాలను తీసుకోమనే, ప్రాణాలు తీసుకుంటే కూడా వాళ్ళని ఏమనొద్దని అంటే మీరు లా చేయండి అధ్యక్ష. మరి స్టేట్కు లా అథారిటీ ఉందో లేదో నాకు తెలియదు కానీ star, film star, super stars or political stars is having some special privilege. If they murdered anyone also we need not to prosecute or otherwise we need not to book any case against these personalities అని మనం మీరు చట్టం చేస్తా అంటే సినీ ప్రముఖులకు కానీ రాజకీయ ప్రముఖులకు కానీ స్టార్లని ఫీల్ అయ్యే వాళ్ళ పట్ల ప్రత్యేకమైన చట్టం ఉంటుంది, వాళ్ళ మీద కేసులు పెట్టొద్దని మీరు ఏమైనా చట్టం చేస్తే ఆ చట్టం అమలు చేస్తాం అధ్యక్ష. ఈ రోజున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన చట్టం ప్రకారము దీనికి కారణమైన వాళ్ళను ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన వాళ్ళందరి మీద కేసులు కట్టి పోలీసులు విచారణ చేయాల్సిందే, బాధితులను శిక్షించాల్సిందే అధ్యక్ష. సో ఈ రోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఈ రోజు కూడా ఆర్థికపరమైన విషయాల్లో కానీ దీంట్లో కానీ వాళ్ళెవరు పెద్దగా ఆసక్తి, కనీసం సినిమా వాళ్ళు ఒక్కరోజు అతను పొయ్యి వస్తే సినీ ప్రముఖులందరూ అతని ఇంటికి వెళ్ళి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్లో పోయినట్టు కన్నీళ్లు గారుస్తారు. ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్కి పోయినరా అధ్యక్ష?
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ వెంకట్. నేను ఒక విషయాన్ని ఇప్పుడు హరిహర వీరమల్లు సందర్భంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట అంత తేలిగ్గా ఆయన ఎట్లా మర్చిపోయారు అనేది యాడ్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను నేను. పుష్ప టూ విడుదలైనప్పుడు జరిగినటువంటి సంఘటన మనందరికీ గుర్తుంది. అది రాజకీయంగా ఎంత లొల్లయిందో మనం చూసినాం. ఆ తొక్కిసలాట్లో ఒక ఆమె ప్రాణాలు కోల్పోవటం, ఒక పిల్లగాడు, ఆమె బిడ్డే, అంటే ఒక కుటుంబం ఎక్కడో దిల్సుఖ్ నగర్ నుంచి వాళ్ళు సంధ్యా థియేటర్ వరకు వచ్చిర్రు అది చూడటానికి. మరి అప్పుడు థియేటర్కి అల్లు అర్జున్ గారు రావడం, వచ్చి ఆయన బయట ప్రేక్షకులకి అభివాదం చేసేటప్పుడు మరి క్రౌడ్ అంతా ఇదైపోయి ఆయన థియేటర్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ జరిగింది అది. అది చాలా విషాదకరమైన సంఘటన. ఆ పిల్లాడు ఇప్పటికీ కోలుకోలేదు. అతను ఐసీయూలోకి వెళ్ళిపోయి ఆ జనాలు తొక్కిసలాట్లో ఆ పిల్లాడి తల్లి మరణించింది. ఎట్లో గుడ్లో మెల్ల ఆ పాప తండ్రి, అదే ఆ పిల్లాడి తండ్రి ఉన్నాడు, కానీ ఇప్పుడు పిల్లాడికి తల్లి లేదు, ఆ పిల్లాడు స్పృహలో లేడు. ఆ సంఘటన రాజకీయంగా కూడా చాలా దుమారం రేపింది. ఆ టైంలో మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఇక నుంచి ఏ స్టార్ హీరో సినిమాలకి మన తెలంగాణలో అసలు ఏ సినిమాకి కూడా బెనిఫిట్ షోలు ఉండవు, అలాగే సినిమాలకి టికెట్ల రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్స్ ఉండవు అని చెప్పి ఖరాఖండిగా తెగేసి చెప్పారు. అవునా కాదు? అబ్బా, నిజంగా మనం అంతా కూడా అప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయినాం. కానీ ఇప్పుడు హరిహర వీరమల్లు విషయంలో ఏం జరిగింది మరి? ఎందుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ సినిమాకి మరి పర్మిషన్స్ ఇచ్చారు? ఇప్పుడు అనేకంగా అంటే పరిపాలనలో రాజకీయంగా ఉన్నప్పుడు అనేక విషయాలు మరి వస్తుంటాయి. ఆయన అక్కడ ఏపీ ఏపీలో ఈయన గురువుగా గురువుగా చెప్పేటువంటి రేవంత్ రెడ్డి గారు గురువు గారుగా భావించేటువంటి చంద్రబాబు నాయుడు గారు అక్కడ అధికారంలో ఉన్నారు. అలాగే హరిహర వీరమల్లు మరి సినిమా ఏం పవన్ కళ్యాణ్ గారిది. ఆయన రాజకీయ పార్టీ స్థాపించిండు, జనసేన పెట్టిండు, స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ కొట్టిండు, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిండు. సరే, పెండింగ్ ఉన్న సినిమాలు పూర్తి చేస్తూ ఉన్నారు నిర్మాతలను ఒడ్డుపడేసే సదుద్దేశంతో. అది ఓకే. ఆయన మళ్ళీ మళ్ళీ అంటూనే ఉన్నారు, నాకు అన్నం పెట్టేది నా కుటుంబానికి, నా బిడ్డలకి, అందరికి నన్ను ఆదుకునేది నా సినిమా సినిమాలే అంటూ మొన్న హరిహర వీరమల్లు విషయం ప్రీ రిలీజ్ అప్పుడు కూడా ఆయన చెప్పారు. సరే, ఇదొక ఎత్తు అయితే మన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల, లేదంటే అంటే గురువు గారు చెప్తే మరి శిష్యుడు వింటాడు కదా, విన్నట్లా? ఎందుకు ఆ మాట ఇంత తేలిగ్గా దాన్ని ఆ రోజున అంత లొల్లైతే నేను ప్రజల కోసం నాకు ముఖ్యం, ప్రజల సంక్షేమం ముఖ్యము, అదే I mean అంటే ఆడియన్స్ సంబంధించి వాళ్ళ జాగ్రత్త, వాళ్ళ జీవితాలు ముఖ్యం, అంతే తప్ప స్టార్ హీరోలు థియేటర్లకు వచ్చేసి అక్కడ ర్యాలీలు చేయటం లాగా అట్లా ప్రజల్ని ఇచ్చేయకూడదు. అది అల్లు అర్జున్ అయినా ఒకటే, ఎవరైనా ఒకటే, నాకు ఆయన మీద ప్రత్యేకంగా నాకు కోపం కానీ కక్ష అంటూ ఏం లేదని చెప్పి చెప్పడం జరిగింది. కట్ చేస్తే సరే ఈ మధ్య నంది అవార్డులు అనౌన్స్ చేశారు, పుష్ప టూ కూడా చాలా ఇచ్చారు. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మరి అల్లు అర్జున్ మంచిగా అభినందించి అవార్డు ఇవ్వటం, ఇవన్నీ కూడా సరే ఇవన్నీ సర్దిద్దుకుంటా ఉన్నారు. ఈ రాజకీయంగా అన్ని కోణాలు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఫ్యాన్ తమ స్టార్ హీరోలకి ఏదైనా అన్యాయం జరిగిందంటే ఫ్యాన్స్, ముఖ్యంగా యంగ్ యంగ్ పీపుల్ వాళ్ళు హర్ట్ అవుతారు ఎలక్షన్స్ టైంలో. అది కొంత మరి అలాగే కులపరంగా కూడా మా కులపు హీరోని ఇట్లా చేసివా అని చెప్పి జనాలు హర్ట్ అవుతారని చెప్పి ఇవన్నీ రాజకీయ నాయకులు ఆలోచన చేస్తారు. దౌర్భాగ్యం మన దేశంలో ఎట్లా ఉంది కాబట్టి మన రాజకీయాలు. అందుకే మనం ఎక్కడున్నో అభివృద్ధిలో మిగిలిన దేశాలు మనకంటే చిన్న ఎక్కడో టాప్ టెన్లో ఉంటున్నాయి డెవలప్మెంట్ హ్యాపీనెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మనం తలసరి ఆదాయంలో ఎక్కడ ఉంటున్నాం? మనం తలలు పట్టుకుంటున్నాం. వీళ్ళు చేసే అప్పులకి ఈ ప్రభుత్వాలు వీళ్ళు అప్పులు చేసి నడుపుతూ ఒకరి మీద ఒకరు బ్లేమ్ చేసుకుంటూ. సరే ఇదంతా ఒక ఎత్తు అయితే మరి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏమనుకోవాలి? ఇప్పుడు సమాజం అడుగుతుంది, తెలంగాణ సమాజం అడుగుతుంది, మరి ఎందుకు ఇచ్చినవయ్యా నువ్వు ఆ రోజు అట్లా అన్నావు కదా, మరి ఇప్పుడు ఏంది అప్పుడే మరి యాదికి లేదా నీకు, మైండ్కి లేదా అయ్యా రేవంత్ రెడ్డి గారు, మరి ఇట్లా మాట మార్చితే ఎట్లా అని చెప్పి. మరి ఇప్పుడు ఎక్కడన్నా టికెట్లు మామూలు ధరలు ఉన్నాయా హరిహర వీరమల్లుకి? దండిగా మినిమం మల్టీప్లెక్స్ల్లో సిటీల్లో ఎక్కడ నాలుగు వందల రూపాయలకి టికెట్ తక్కువ లేదు. ఏదో ఫ్రంట్ సీట్లు ఫ్రంట్ ఉండే దగ్గర అవి రెండు వందల రూపాయలకి కొన్ని చోట్ల అవైలబుల్ ఉన్నాయి తప్ప యావరేజ్గా చూస్తే మల్టీప్లెక్స్లలో టికెట్ నాలుగు వందలకు తక్కువ లేనే లేదు. ఇంకా ఇంకొన్ని మల్టీప్లెక్స్లు అయితే ఐదు వందలు ఉన్నాయి, కొన్ని చోట్ల ఆరు వందలు ఉన్నాయి. ఫస్ట్ రోజు అయితే ఏడు వందలు ఏడు వందల యాభై కూడా చూపించినాయి ఏది బుక్ my షోలో. తెలంగాణలో నేను మాట్లాడేది, ఆంధ్రాలో కాదు. ఆంధ్రాలో కూడా మరి ఆయన స్పెషల్ పర్మిషన్ తెచ్చుకొని అక్కడ ఇప్పించి అక్కడ కూడా రేట్లు పెంచేశారు. సో కాబట్టి ఇక్కడ అప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రశ్నకి ఏం చెప్తారు ఆయన? అప్పుడేమో అట్లా అన్నారు, ఆయనే అన్న స్వయంగా అసెంబ్లీలో ఆయన అన్న మాట కూడా. మరి ఇట్లా ఇట్లా వెంటనే ఈ సినిమాకి మార్చేస్తే మరి ఏమనుకోవాలి? రాజకీయంలో అంత తేలిగ్గా ఎట్లా తీసుకుంటారు? మరి సామాన్యుడికి అందుబాటులో ఉండాలి కదా ఎంటర్టైన్మెంట్ అనేది. ఇట్లా ఏ ఒక ఒక సినిమాకి ఇప్పుడు ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే నలుగురు సభ్యులు ఎంత అవుతుంది? మినిమం రెండు వేలు అవుతుంది. రెండు వేల రూపాయలు పెట్టి సినిమా ఇప్పుడున్న middle class, lower middle class ఫ్యామిలీసేగా వెళ్ళేది ఎక్కువగా, మెయిన్లీ మిడిల్ క్లాస్ మన మధ్యతరగతి కుటుంబాలు. సినిమా చూడాలనే ఆపేక్ష ఉంటుంది. పవన్ కళ్యాణ్ అంటే అందరు ఇష్టపడతారు. అదేదో ఈ మధ్య అంటే హిస్టారికల్ ఫిల్మ్ అంటున్నారు, పాటలు కానీ ట్రైలర్స్ కానీ చాలా ఇంట్రెస్ట్ ప్రామిసింగ్గా అనిపిస్తున్నాయి. ఉంటుంది కదా ఒక అనుభూతి, ఒక సైకలాజికల్ ఫీలింగ్ కదా సినిమా అనేది. ఒక చూడాలనే ఒక అనుభూతి, తొందరగా చూడాలి, మంచిగా అనుభూతి చెందాలి, అది ఎట్లుందో చూసి అని ఉంటుంది కదా. మరి ఆ అనుభూతిని ఇట్లా ఇట్లా హింస పెట్టి దోచేసుకోవడం ఎంతవరకు కరెక్టు అని నేను ప్రశ్నిస్తున్నా ప్రేక్షకుల తరపున. ఒక మధ్యతరగతి మధ్యతరగతి దిగువ మధ్యతరగతి కుటుంబాల ప్రతినిధిగా నేను ప్రశ్నిస్తున్నా ఈ విషయంలో. అసలు ఎంతవరకు కరెక్ట్ అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? రేవంత్ అన్నా అని మీరు ప్రజలు పిల్లలు పిలుచుకుంటా ఉన్నారు ప్రేమగా, మీ మీద చాలా నమ్మకాలు ఉన్నాయి, ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సరే వాళ్ళు అప్పులు చేసిపోయారని చెప్పి అదే చెప్తా ఉన్నారు. మీ వంతు ప్రయత్నాలుగా ఏదో పరిపాలన చేస్తూ ఉన్నారు, మంచిగా ఏదో డెవలప్మెంట్ చేయాలి, విజన్ విజన్ కొంత ఆలోచిస్తున్నారు, బ్రాడర్గా ఆలోచిస్తున్నారు, ప్రయోగ కొన్ని చేస్తూ ఉన్నారు, ఓకే. కానీ మరి వినోదం అనేది మరి ఇప్పుడు వేరే వినోదాలు ఏమున్నాయి అందుబాటులో? ఇప్పుడు ఒక స్టార్ హీరో సినిమా అంటే థియేటర్కి వెళ్ళటం తగ్గిపోయింది. ఫ్యామిలీ అంతా వెళ్ళాలన్నప్పుడు ఒక వెయ్యి రూపాయల్లో నలుగురు కుటుంబ సభ్యులు వెళ్ళగలిగితే అది అందరికీ అందుబాటులో ఉన్నట్టు. వెయ్యి రూపాయలు ఇంకొక వెయ్యి రూపాయలు అదనంగా పడితే రెండు వేల రూపాయలు టికెట్లకే ఖర్చు అయిపోతే రావడానికి పోవడానికి అక్కడ పిల్లలు లేదంటే అది ఇది కావాలంటారు. ఆ థియేటర్లో మామూలుగా ఉంటాయా? ఇంత పాప్కార్న్ అది రెండు వందలు మూడు వందలు, మల్టీప్లెక్స్లో అయితే ఇంకా వెయ్యి రూపాయలు కూడా అమ్ముతున్నారు కొన్ని చోట్ల రికార్డు. మన హైదరాబాద్లో ఎక్కడా లేని విడ్డూరాలు కనపడతాయి. మామూలుగా ఉండే కూల్ డ్రింక్ ఆడ ఎంత ఉంటుందో చెప్పలేము. అదేంటంటే ఏం మాట్లాడతానికి ఉండదు, ఇష్టమైతే కొనుక్కోండి లేకపోతే లేదంటారు. సమోసాలు కానీ అవి కానీ జనరల్గా అబ్బో అసలు ఆ స్వీట్ కార్న్ ఇన్ని ఉంటాయి, అవి వంద రూపాయలు ఇన్ని. మనం ఒక స్వీట్ కార్న్ అది మొక్కజొన్న కంకి కొనుక్కొని హాయిగా వంద రూపాయలకి ఎన్ని పది వస్తాయి మార్కెట్లో. నేను ప్రతి వారం మంగళవారం మార్కెట్కి వెళ్తుంటా, కూరగాయల మార్కెట్కి, అందులో పది రూపాయలు ఉంటుంది ఒకటి. అది ఇట్లా అంటే దోపిడీ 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 కాన్సెప్ట్ డిజైన్ చేసి పెడతారు థియేటర్లో మల్టీప్లెక్స్లలో. వాళ్ళు సినిమా చూడటం కంటే మన చేత కొనిపించడం, మనల్ని ఉక్ చేయడం ఎక్కువ ఉంటుంది, మన పర్సు మొత్తం ఖాళీ చేయడమే. దానికి తానా తందానా అంటూ ఇట్లా గవర్నమెంట్ వైపు నుంచి కూడా మరి ఇట్లా రేవంత్ రెడ్డి గారు అయితే మరి ఇట్లా ఇదైపోయి ఆయన మాట తప్పడం అనేది ఏం బాగాలేదు. మరి ఆయన గురువు గారి మాట, ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు, మరి ఇప్పుడు ఆయన చాలా క్రియాశీలకం, ఆయన ఖచ్చితంగా మరి ఆయన అడగవసరంలా, మరి ఏంటి అన్నగారు నా సినిమాకి పర్మిషన్ ఇప్పించరా అంటే ఒక ఒక లుక్ అయితే చాలు కదా. మరి ఇక చంద్రబాబు నాయుడు గారు ఏమయ్యా రేవంత్ రెడ్డి చూడు కొద్దిగా చూడు అనే ఏమన్నా ఆయన కన్విన్స్ చేసి ఉంటారా అట్లే అనిపిస్తుంది, అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మరి రాజకీయంగా ఎవరి ప్రయోజనాలు వాళ్ళు, ఎవరికి వాళ్ళు ఒకళ్ళొకళ్ళు మ్యూచువల్ హెల్ప్ చేసుకుంటా ఉంటారు కదా.
మరి అప్పుడు కేసీఆర్ పరిపాలనలో ఉన్నప్పుడు జగన్ గెలవాలని కోరుకున్నాడు, ఏం చేసే సహాయాలన్నీ ఏం చేసిండు ఆయన. మరి తర్వాత జగన్ ఓకే నేను అన్నలాగా ఉంటున్నాడు. ఓరు నాయన వీళ్ళ పరిపాలన చూసి అసలు ఈయన మూడోసారి అన్నా ప్రతిపక్ష హోదా అన్నా తెచ్చుకోగలిగిండు ఇక్కడ. ఎవరు మన కేసీఆర్ బి బీఆర్ఎస్ గారు, బీఆర్ఎస్ గవర్నమెంట్ అదే అధ్యక్షులు, రెండుసార్లు సీఎంగా చేసి. కానీ ఆయనకు ఒక్కసారి అధికారం ఇస్తేనే ఏపీలో జగన్ గారికి వాళ్ళ నాన్న అద్భుతంగా పరిపాలన చేసిండు, చాలా వరకు రైతుల పక్షాన్ని నిలబడ్డాడు వైఎస్ఆర్. కానీ అయ్యా జగన్ గారి పరిపాలనకే షేక్ అయిపోయింది ఆంధ్ర ప్రజానీకం. సరే, ఇక మళ్ళీ రాజకీయాలకి ఇప్పుడు వద్దు, కానీ మొత్తం మీద మరి ఏంటి ఇది రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారు? ఇది అయితే కరెక్ట్ కానే కాదు, మీరు మీరు ఇచ్చిన మాటకే కట్టుబడాలని ఉండాలి. అంటే ఏంటి, ఈ ఎంటర్టైన్మెంట్ అడ్డగోలుగా పెంచుకోవడానికి అది వన్ వీక్, మొదటి వన్ వీక్ కావచ్చు, మొదటి వన్ వీక్ వెయిట్ చేయలేరా అంటే అది ఎట్లా? చిన్నపిల్ల ఇప్పుడు అది ఒక ఐస్ క్రీమ్ తినాలి లేదంటే ఒక బిర్యానీ తినాలని ఒక ఫీలింగు, అది మనం పోస్ట్ పోన్ చేసుకోగలుగుతామా? పిల్లలు ఐస్ క్రీమ్ తినాలని అనిపిస్తుంది, అది ఆరోగ్యం బాగాలేదురా, అది ఇది ఇది ఇప్పుడు సీజన్ మంచిది కాదని చెప్తే వాడికి ఆ ఫీలింగ్ వాడు వాడు ఎంత ఫ్రస్ట్రేట్ అవుతారు. అట్లనే ఒక ఒక మంచి సినిమా రిలీజ్ అవుతుంది అన్నప్పుడు అది చూడాలనే భావనని అందరూ ఏం పోస్ట్ పోన్ చేసుకోలేరు. కాబట్టి మరి అప్పుడు అప్పుడు ఎందుకు అట్లా అనాలి ఏది రేవంత్ రెడ్డి గారు? మరి ఇప్పుడు ఎందుకు చేతులు ఎత్తేయాలి? ఇది కరెక్ట్ కానే కాదు. సో ఈసారి అయినా ఇక నుంచి అయినా మీరు అన్న మాటకు కట్టుబడి ఉండాలని చెప్పి అయితే మేము కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడైతే జేబులు గుల్ల అయిపోతున్నాయి వాస్తవం చెప్పాలంటే ఈ హరిహర వీరమల్లు టిక్కెట్లు ధరల విషయాల్లో. అఫ్ కోర్స్ మొదటి రోజు అయితే పెంచుకున్నారు, రెండో రోజు మూడో రోజుకి మిశ్రమ స్పందన వస్తుండడం. ఇంకా సినిమా చూడలేదు, ఎందుకంటే విశాల్ గారు చెప్పినట్టు మొదటి రోజే చూసి ఆ సినిమాకి బాగా అదే రివ్యూ లేదా అభిప్రాయాలు షేరింగ్ ఏదైనా కూడా చేసుకోవడం చేయడం వల్ల కొంత అది మంచి కరెక్ట్ అనిపించలేదు. అందుకే ఇక నుంచి ఏదైనా సరే సినిమా రిలీజ్ అయిన మూడో రోజు చూసి, మూడు రోజుల తర్వాత చూసి నా అభిప్రాయం మీతో షేర్ చేసుకోవాలని నేను డిసైడ్ అయినా. ఎందుకంటే I'm fan of cinema. Cinema బతకాలి, సినిమా ఇండస్ట్రీ కొన్ని వేల మంది జీవితాలు దాని మీద ఆధారపడి ఉంటాయి. సో విశాల్ గారు చెప్పింది మధ్య మార్గంగా ఒక మూడు రోజులు వదిలిపెట్టండి, ఏం రివ్యూలు చేయకండి, మూడు నాలుగో రోజు నుంచి మీరు చేసుకోండి. ఏది ఈ main social media YouTube channels వాళ్ళకి కానీ టీవీ ఛానల్స్ వాళ్ళకి కానీ ఆయన చేసిన రిక్వెస్ట్ అది నాకు చాలా కన్విన్సింగ్ అనిపించింది, బాధ్యత కూడా అనిపించింది. సినిమాని ఇష్టపడే వాళ్ళు నిజమైన వాళ్ళు అది అట్లనే అట్లా చేస్తేనే బాగుంటుంది. మొదటి రోజు మొదటి షోనే ఒకవేళ బాగాలేకపోతే చిన్న సినిమాలు చచ్చిపోతున్నాయి కదా. సో అది ఏదేమైనా కూడా మరి ఈ ఈ దోపిడీ స్టార్ హీరోల సినిమాలకి ఈ పర్మిషన్లు ఇచ్చి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పిల్లల మెయిన్ యూతే కదా, యూత్ ఎవరు డబ్బులు వాళ్ళు ఏమైనా సంపాదన ఉంటుందా పాడా? తల్లిదండ్రులు తండ్రి సంపాదించిన తల్లిదండ్రులు సంపాదించిన డబ్బులు వాళ్ళు ఏదో ఒక బ్లాక్మెయిల్ చేసి ఇవ్వకపోతే ఇంకా మేము ఇది కూడా ఇవ్వలేవా, ఇట్లా ఇవన్నీ చాలా ఉంటుంది డీప్గా చూస్తే. మళ్ళీ ఆ రెండు వేలు సంపాదించండి అంటే సంపాదించరు, వాడే వెళ్ళడు, వాడితో పాటు వాడి ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే అసెంబ్లీలో ఈ సినిమా టికెట్లకు సంబంధించి ప్రజల పక్షాన మాట్లాడారో, అప్పుడు ప్రామిస్ చేశారో ఆ మాటలకే మీరు కట్టుబడి ఉండాలని అయితే మేము కోరుకుంటున్నాం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. ధరలు పెంచాలా ప్రత్యేకంగా స్టార్ హీరోల సినిమాలకి అవసరం లేదా? మామూలు రెగ్యులర్ ధరలే ఉంచితే మంచిదా కాదా?